హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే స్టీల్ కిచెన్ ఐటమ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మనకి చాలా కిచెన్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అది కూడా చాలా తక్కువ ప్రైసెస్కి అయితే మీరు చూడొచ్చు. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే buy one get one offer కూడా రన్ అవుతూ ఉంటుందండి. ఐటమ్స్ విషయానికి వస్తే మనకి కొన్ని ఏమి పక్కన పెట్టరు, కంప్లీట్గా స్టీల్ సెక్షన్ అన్నిటి మీద కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట, buy one get one offer అనేది. సో ఇక్కడ మీరు చూస్తున్నదైతే రౌండ్ బాక్సెస్. దీంట్లో చిన్న సైజ్ నుంచి మనకి పెద్ద పెద్ద సైజెస్ వరకు కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. మరి స్టోర్ ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? సో ఇదైతే బెంగళూరులో ఉంటుందండి. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్ విజిట్ చేస్తే ఇలాంటి ఆఫర్స్ అంతా కూడా చూడొచ్చు అండ్ ఐటమ్స్ అన్నీ కూడా చూడొచ్చు అనమాట. సో కలెక్షన్ అంటూ చాలా చాలా యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయండి. బౌల్స్ కానివ్వండి, బాక్సెస్ కానివ్వండి, గ్లాసెస్, ప్లేట్స్, పార్టీషన్ ప్లేట్స్, ఇలా ప్రతిదీ కూడా దొరుకుతుంది. అది కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. Buy one get one offer మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క దాని మీద buy one get one offer ఉంది. సో బౌల్స్ కూడా మనము మల్టీపర్పస్గా ఈ బౌల్స్ అయితే యూజ్ చేయొచ్చు కదా. అండ్ ప్లేట్స్ కూడా చూడొచ్చు మీరు. అండ్ ఇది వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ ప్లేటు. సో మనము బ్రేక్ఫాస్ట్తో పాటు సో చట్నీస్ అవి సర్వ్ చేసుకోవచ్చు. ఇది లంచ్ ప్లేట్ అండి. సో లంచ్ ప్లేట్లో మనకి ఎక్కువ పార్టీషన్స్ వస్తాయి అండ్ సైజ్ కూడా కొంచెం పెద్దదిగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి కొంచెం యూనిక్ అనిపించింది. అండ్ ఇది వచ్చేసరికి డిప్ ప్లేట్ అనమాట. సో సాంబారు ఇలాంటివి వేసుకొని మనము యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే 29-30 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ buy one get one ఉంది కాబట్టి దాంట్లో మనకి ఇంకా హాఫ్ ప్రైస్కే వస్తుంది. అండ్ వాటర్ బాటిల్స్లో కూడా స్టీల్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా స్టీల్లో వెరైటీస్. ఇవే కాకుండా మనకి వీళ్ళ దగ్గర తట్టే ఇడ్లీ మేకర్స్, అలాగే బటన్ ఇడ్లీ ప్లేట్స్ ఇవి కూడా ఉన్నాయి.